Welcome to Big Bang, this is Satish. Hyderabad ఉమ్మడి రాజధాని అంటూ వైసీపీ సెంటిమెంట్ రాజేస్తోందా? ఆ పార్టీ ముఖ్యనేత వైవీ సుబ్బారెడ్డి లేవనెత్తిన ప్రతిపాదనకు సీనియర్ మంత్రి పెద్దిరెడ్డి వత్తాసు పలకడం వైసీపీ వ్యూహమా? ఎన్నికల వేళ రాజధానిపై విమర్శలను మళ్లించే వ్యూహంలో భాగంగానే హైదరాబాద్పై భావోద్వేగం పెంచడమే అధికార పార్టీ ఎత్తుగడ. ఇన్నాళ్లు మూడు రాజధానుల రాగం ఆలపించిన అధికార వైసీపీ ఇప్పుడు సడన్గా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను మరికొన్నాళ్లు కొనసాగించాలని కోరుకోవడానికి కారణమేంటి? హైదరాబాద్లో ఏపీ ఆస్తులను తెలంగాణ ప్రభుత్వానికి అప్పగించిన జగన్ సర్కార్ మరికొద్ది రోజుల్లో ఎన్నికలు జరుగుతాయనగా ఆ పార్టీ నేతల వ్యాఖ్యలను ఎలా చూడాలి? యథాలాపమా, వ్యూహమా? హైదరాబాదే రాజధాని అన్న సెంటిమెంట్తో ఎన్నికల వ్యూహాన్ని సిద్ధం చేస్తున్నారా? రెండు రాష్ట్రాల మధ్య కృష్ణా జలాల ఇష్యూ నడుస్తున్న వేళ వైసీపీ ప్రముఖులు చేస్తున్న కామెంట్లను ఎలా చూడాలి? దీనిపై మాట్లాడడానికి ప్రముఖ విశ్లేషకులు ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు సిద్ధంగా ఉన్నారు. నాగేశ్వర్ గారు నమస్తే సార్.
నమస్తే అండి. నమస్తే సతీష్.
నాగేశ్వర్ అంటే ఇన్నాళ్ళు మూడు రాజధానులు అన్న అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను మరికొన్నాళ్ళు కొనసాగించాలని కోరుకోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి సార్?
అంటే ఇది మరి అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఖరా లేదా వైవి సుబ్బారెడ్డి ఏ కాంటెక్స్ట్లో అన్నాడు అనేది ఒకటి చూడాలి. ఎందుకంటే ఇలాంటి స్టేట్మెంట్లు గత కొంతకాలంలో మనం ఏ పార్టీ నాయకుడు చేయలేదు, ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చేయలేదు. సడన్గా ఎన్నికల ముందు ఈ రకమైన ప్రకటన చేయడంలో ఉద్దేశం ఏంటి? సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ సెంటిమెంటును, మరీ ముఖ్యంగా హైదరాబాద్ సెంటిమెంటును రగిలించి లబ్ధి పొందుదామనే ఆలోచన ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ చేస్తుందా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు 2014లో ముఖ్యమంత్రి కావటానికి బలమైన అంశంగా ఉపయోగపడ్డది హైదరాబాద్. ఎందుకంటే ఆ రోజు రాష్ట్ర విభజన సమయంలో హైదరాబాద్ చుట్టే రాజకీయం నడిచింది. హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం చేయాలి, హైదరాబాద్ రకరకాలుగా సెక్షన్ 8 పైన వివాదం మనం చూసాం. సో హైదరాబాద్ కామన్ క్యాపిటల్, ఇవన్నీ పరిణామాలు మనకు తెలుసు. వాస్తవంగా 10 ఏళ్ల పాటు అవకాశం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు సడన్గా అమరావతికి మా గడ్డపై నుంచి మేము పాలించుకుంటాం అంటూ సెంటిమెంట్ రౌజ్ చేసి వెళ్ళాడు. దాని నేపథ్యం మనకు కూడా తెలుసు. ఓటుకు నోటు కేసు, తెలంగాణ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పైన గురి పెట్టడము, ఈ పరిణామాల తర్వాత దాన్ని ఆ ఛాలెంజ్ని తన ఆపర్చునిటీగా మార్చుకొని తెలివిగా మా గడ్డపై నుంచి మేమే పాలించుకుంటాం, మా ఏ పరిస్థితులైనా ఉండని అని అంటూ అమరావతికి తాత్కాలిక భవనాల్లోకి వెళ్ళారు. నిజంగా చెప్పాలంటే 10 ఏళ్ల పాటు హైదరాబాదులో ఉండి, హైదరాబాదులో ఉన్న సమయంలో అక్కడ రాజధాని నిర్మాణం ముగించుకొని అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉన్నా కూడా ఆ వెసులుబాటును వదులుకొని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాజధాని మార్చింది. ఆ తర్వాత అక్కడ అమరావతిలో పోనీ 5 ఏళ్ల సమయం ఉండగా రాజధాని నిర్మాణ పనులు పూర్తయ్యారా అంటే దానికి నమూనాలు తయారు చేయడము, ఒప్పందాలు చేసుకోవడము, సో రకరకాల గ్రాఫిక్స్ రూపొందించడము, వీటికే పరిమితమయ్యారు. తాత్కాలిక భవనాలు మాత్రమే కట్టారు. ఆ తాత్కాలిక భవనాల నాణ్యత కూడా ప్రశ్నార్థకమైంది. ఈవెన్ స్పీకర్ ఛాంబర్లోనే వాటర్ లీక్ కావడము, సో ఇలాంటి సందర్భాలు కూడా మనం చూసాం. పోనీ ఆ తాత్కాలిక భవనాల్లోనైనా పాలన సాగుతుంది అనుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయి దానికి కూడా క్లోజ్ చేసి, లేదు లేదు నేను ఒక్క రాజధాని కాదు 3 రాజధానులు కడతా, విశాఖలో పాలనా రాజధాని, అమరావతిలో శాసన రాజధాని, కర్నూలులో న్యాయ రాజధాని అంటూ 3 రాజధానుల ముచ్చట తీసుకొచ్చాను. అది నా లీగల్గా ప్రాబ్లమ్స్ వస్తాయని గమనించిన తర్వాత దాన్ని మళ్ళీ విత్డ్రా చేసుకుని మళ్ళీ బిల్లు చేయండి. అసలు ఈ తతంగం అంతా చేసింది ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు. ఇప్పుడు నేను ఈ చరిత్ర అంతా ఎందుకు చెప్పానంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా లేకుండా పోవటానికి కారణం ఎవరు?
Sir.
కారణం చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరే. ఇంకా వేరే వాళ్ళు ఎవరు? తెలంగాణ వాళ్ళకి ఏం సంబంధం? తెలంగాణ వాళ్ళు సచివాలయం కట్టుకోవాలనుకున్నారు కేసీఆర్ ప్రభుత్వం. ఎంతసేపట్లో సచివాలయం వచ్చింది? బ్రహ్మాండమైన సచివాలయం కట్టుకున్నారు కదా. ఈ పని ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చేయలేకపోయారు? హైదరాబాద్ నగరంలో కేసీఆర్ ప్రభుత్వం కట్టిన సచివాలయం లాంటి ఒక పర్మనెంట్ సచివాలయాన్ని ఆంధ్రప్రదేశ్లో కట్టుకోలేకపోయారా? ఆ సచివాలయానికి తాత్కాలిక సచివాలయం, తర్వాత దాన్ని మనం ఇతరత్ర పనులకు వాడుకుంటాం. ఈ వ్యవహారం అంతా ఏంటి అంటే రాజధాని చుట్టూ ఒక భ్రమల ప్రపంచాన్ని, ఒక అందమైన ప్రపంచాన్ని, ఒక రకరకాల రాజకీయపరమైన ఎత్తుగడలు, వ్యూహాలు పన్నుతూ వచ్చారు.
Sir.
So 5 ఏళ్ల కన్నా ఎక్కువ అధికారం ఉండదని తెలిసి కూడా 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు ఎందుకు రాజధానికి సంబంధించిన ఒక్క శాశ్వత భవనం పూర్తి చేయలేకపోయాడు? అసాధ్యమా 5 ఏళ్లలో శాశ్వత భవనాలు పూర్తి కావడం? అందుకే తెలంగాణ సచివాలయం ఉదాహరణ చెప్పేది. సో జగన్మోహన్ రెడ్డి అయినా ఉన్న భవనాలు తాత్కాలిక భవనాల్లోనైనా తన రాజధానిని శాశ్వతం చేసుకోవచ్చు. భవనాలు తాత్కాలికం తప్ప రాజధాని శాశ్వతమే చేసుకోవచ్చు కదా. కానీ ఆయన తన రాజకీయ వ్యూహంలో భాగంగా అమరావతి అంటే అది చంద్రబాబు నాయుడు బెనిఫిట్ అవుతుంది, బాగా కడితే చంద్రబాబు నాయుడు అంతా కట్టారా అంటారు, కట్టినా కూడా చంద్రబాబు నాయుడు విజన్ కదా అంటారు, కట్టకపోతే చంద్రబాబు నాయుడు కట్టినా ఉంటే కట్టేవాడు కదా అంటారు. ఈ పంచాయతీ నాకెందుకని ఆయన అమరావతిని వదిలేశారు. సో అమరావతిని వదిలేసి ఆయన చంద్రబాబు నాయుడు ఇన్సైడర్ ట్రేడింగ్ చేశాడు, ఒకే సామాజిక వర్గం వాళ్ళు ఉపయోగించుకున్నారని నానా రకాల వాద ప్రతివాదాలు జరిగి విశాఖకి వెళ్ళారు. విశాఖలోనైనా ఉగాదికి విశాఖలో మొదలు పెడతాం, సెప్టెంబర్లో మొదలు పెడతాం, దసరాకు మొదలు పెడతామని అనేక రకాల స్టేట్మెంట్లు ఇచ్చారు. మరి ఆ స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు న్యాయపరమైన చిక్కులు గుర్తులేదా? మరి ఎందుకు ఇచ్చారు? ఈ న్యాయపరమైన చిక్కులు ఉన్నాయని తెలిసి కూడా విశాఖకు ఉగాదిలో నుంచి విశాఖ, మే నుంచి విశాఖలో, సెప్టెంబర్ నుంచి విశాఖ, దసరా నుంచి విశాఖ అన్నారు, అన్న అయిపోయి ఎన్నికలు వచ్చేసాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అనివార్యంగా ప్రజలు నిలదీస్తారు. ఉన్న అమరావతి లేకుండా చేసావు, పోనీ విశాఖను రాజధాని చేసామంటే అది లేదు. 5 ఏళ్ళు పట్టింది కదా, విశాఖనైనా రాజధాని చేసుకోలేకపోయారు కదా. సో అమరావతి రాజధాని కాలేదు, విశాఖను రాజధాని చేసుకోలేదు, ఎటు కాకుండా గందరగోళంలో పడేసావు కదా అన్న విమర్శ వస్తుంది కనుక ఆ విమర్శ నుంచి బయటపడటానికి బహుశా ఒక ఎత్తుగడగా ఈ మాట అంటున్నాడేమో.
అంటే నాగేశ్వర్ గారు, వైవి సుబ్బారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలకు సమన్వయకర్తగా ఉన్నారు, రేపో మాపో రాజ్యసభ సభ్యుడు కాబోతున్నారు. అంతకు మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యంత కీలక నేత, చెప్పుకోదగ్గ ఒక ముగ్గురు నలుగురు నేతల్లో అత్యంత కీలక నేత. అలాంటి నేత చేసిన వ్యాఖ్యలు యథాలాపం అని మనం కొట్టిపారేయవచ్చా?
అన్నిటికన్నా ముఖ్యం జగన్మోహన్ రెడ్డికి దగ్గర బంధువు కూడా కదా.
లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీలో భాగంగా వైవి సుబ్బారెడ్డి చేత చెప్పించి ఉండొచ్చా?
అంటే యథాలాపంగా అనే స్వభావం కూడా వైవి సుబ్బారెడ్డి.
లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచననే ఆయన ఆ విధంగా చెప్పి ఉండొచ్చా?
మీరు వైవి సుబ్బారెడ్డికి అంటే వైవి సుబ్బారెడ్డి మీరు వైవి సుబ్బారెడ్డి బ్యాక్గ్రౌండ్ మనం చూసిన చరిత్ర చూసినా ఎప్పుడు ఇలా సంచలనాల కొరకో, వార్తల్లో రావడం కొరకో, నోరు జారో నోటి దురుస్తోనో వివాదాస్పదమైన ప్రకటనలు చేసిన చరిత్ర సుబ్బారెడ్డి గారికి లేదు, సుబ్బారెడ్డికి లేదు.
Yes sir.
అందులో ఆయన మీరు చెప్పిన అనేక రకాల అర్హతలతో పాటు జగన్మోహన్ రెడ్డికి అత్యంత దగ్గరి బంధువు, బాబాయి.
Yes sir.
అందువల్ల జగన్మోహన్ రెడ్డికి దగ్గర ఎక్కడో కాన చర్చకు రాకుండా వైవి సుబ్బారెడ్డి తనంతట తానుగా ఆ మాట అని ఉంటాడా? ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పటికే మీడియా ముందుకు వచ్చి అది వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత అభిప్రాయం, వైఎస్ఆర్ కాంగ్రెస్కు దాంతో సంబంధం లేదు అని స్టేట్మెంట్ ఇవ్వాల్సి ఉండే కదా, ఎందుకు ఇవ్వలేదు? అంటే చాలా క్లియర్గా వైవి సుబ్బారెడ్డి ద్వారా ఒక మాట అనిపించి దాని పొలిటికల్ రియాక్షన్ ఎలా ఉంటుంది అని చూసే ఆలోచన కూడా ఉండొచ్చు. రాజకీయాల్లో టెస్టింగ్ వాటర్స్ అంటారు. జగన్మోహన్ రెడ్డి ఆ వ్యాఖ్య చేస్తే వెనక్కిపోయడానికి స్కోప్ ఉండదు. సో సుబ్బారెడ్డి ఆ వ్యాఖ్య చేశారనుకోండి, అవసరమైతే వెనక్కిపోవడానికి ఆయన సుబ్బారెడ్డి గారు ఏదో అన్నారు, పెద్ద ఆయన, ఆయనకి ఏదో ఆలోచన ఉండి కానీ మాకు అది మేమేం అడగడం లేదు కదా అనొచ్చు. అందువల్ల హైదరాబాద్ను కామన్ క్యాపిటల్ చేసి ఏం చేస్తారు? ఆ ఉన్న పాత సెక్రటరియట్ కూడా కూల్చేసి కొత్త సెక్రటరియట్ భవనం కూడా వచ్చింది. ఇప్పుడు ఆ కొత్త సెక్రటరియట్ భవనంలో ఆంధ్రప్రదేశ్ సచివాలయం కూడా నిర్మిస్తారా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ భవనాలు కూడా తెలంగాణకు అప్పచెప్పారు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఆ భవనాలు ఉంచుకోలేదు కదా జగన్ ప్రభుత్వం కూడా.
అవును సార్, అవును.
జగన్ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్కు సెక్రటేరియట్లో కేటాయించిన భవనాలు గనక ఇచ్చి ఉండకపోతే తెలంగాణ సచివాలయ నిర్మాణమే జరిగి ఉండేది కాదు.
అవును
తెలంగాణ సచివాలయ నిర్మాణం జరుగుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కదా.
అవును.
సో ఎందుకంటే సెక్షన్ 8 ప్రకారము హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రభుత్వ భవనాలపైన గవర్నర్కు ప్రత్యేక అధికారాలు ఉంటాయి. సో సెక్షన్ 8కున్న అంశం అది.
సార్.
సో అందువల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛందంగా ఆ భవనాలు అప్పచెప్పేసింది. అప్పచెప్పినాకనే కదా వాటిని కూలగొట్టి కేసీఆర్ ప్రభుత్వం సెక్రటరియట్ కట్టింది.
అవును సార్.
ఇప్పుడు మళ్ళీ ఎక్కడ సెక్రటరియట్ పెట్టుకుంటారు? ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్ ఎక్కడ పెట్టుకుంటారు? ఇంకొక ముఖ్యమైన అంశం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ రిపీటెడ్గా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఏమని విమర్శించారు?
సార్.
వీళ్ళు పక్క రాష్ట్రంలో ఉంటారు, వీళ్ళు పక్క రాష్ట్రంలోనే ఉంటారు, వీళ్ళు పక్క రాష్ట్రం నుంచి రాజకీయాలు జరుపుతారు, వీరు మన రాష్ట్రమే కాదు అని జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు ఎన్ని ఉపన్యాసాలు చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు హైదరాబాద్కు వచ్చి వీకెండ్లో హైదరాబాద్కు వస్తేనే వారి స్థానికత పైన జగన్మోహన్ రెడ్డి ప్రశ్నలు లేవనెత్తాడు, వాళ్ళ నేటివిటీ పైన. అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పక్క రాష్ట్రం వాళ్ళు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు విమర్శించాడు. మరి ఇవాళ మరి అది ఉమ్మడి రాజధాని అప్పుడు గుర్తు రాలేదా? మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీకెండ్కి వస్తే అది ఉమ్మడి రాజధానికి వచ్చినారు తప్ప పక్క రాష్ట్రానికి పోయినారని ఎందుకన్నాడు జగన్మోహన్ రెడ్డి? సో పక్క రాష్ట్రం నుంచి అప్పుడప్పుడు వస్తారు, వాలిపోతారు, మళ్ళీ స్టేట్మెంట్లు ఇస్తారు, మళ్ళీ పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతారని ఎన్నిసార్లు మాట్లాడారు. ఈవెన్ లోకేష్ పైన కూడా పక్క రాష్ట్రం మాట్లాడారు.
సార్.
మరి అది ఉమ్మడి రాజధాని అయితే పక్క రాష్ట్రం ఎందుకైంది? మరి పక్క రాష్ట్రము అయినప్పుడు ఉమ్మడి రాజధాని అనే గుర్తు ఇప్పుడే ఎందుకు వచ్చింది? అందువల్ల ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అనివార్యంగా వస్తాయి. అయినా ఇది ప్రాక్టికల్గా జరిగే పనా?
ఓకే.
ఇవాళ ఉమ్మడి రాజధానిని మళ్ళీ 10 ఏళ్ళుగా చేయాల్సి వస్తే తెలంగాణ నుంచి ఎంత వ్యతిరేకత వస్తుంది? సో ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి రాజకీయ ప్రయోజనాలు లేవు, తెలంగాణలో బీజేపీకి రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయి.
Yes sir.
So Andhra Pradesh, తెలంగాణలో రాజకీయ ప్రయోజనాలు ఉన్న భారతీయ జనతా పార్టీ ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ళు చేస్తే ఇక్కడ బీజేపీ ఎంపీలు గెలుచుకోగలుగుతుందా?
ఓకే
సో బీజేపీ దెబ్బతినదా?
sir.
అంత అమాయకంగా బీజేపీ చేస్తుందా? సో తెలిసి కూడా ఈ మాట అంటున్నా, ప్రాక్టికల్గా జరగదని తెలిసి కూడా అంటున్నారంటే ఖచ్చితంగా రాజధాని విషయంలో జగన్ ప్రభుత్వం సృష్టించిన గందరగోళం ఆ పార్టీని ఇబ్బంది పెడుతుంది అన్న అంచనాకు వచ్చి ఈ మాట అని ఉండాలి.
ఓకే సార్. అంటే నాగేశ్వర్ గారు, మరో 2 నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మీరన్నట్టుగా 3 రాజధానులు అంటూ కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార వికేంద్రీకరణ పేరుతో రేపు విశాఖ సీఎం వస్తారు, తర్వాత దసరాకు వస్తారని ఈ తరహా ప్రకటనలు కూడా చేసింది. ఇలాంటి నేపథ్యంలో ఇలా చేయటానికి ఎన్నికలకు ఏమైనా సంబంధం ఉందా? రెండు, అద్దంకి దయాకర్ లాంటి నేతల వ్యాఖ్యలు వైసీపీ బీఆర్ఎస్ కూడబలుక్కొని చేస్తున్న రాజకీయం అంటూ ఆరోపణలు చేస్తున్నారు. అలాంటి కోణాన్ని కూడా మనం ఏమైనా అంచనా వేయొచ్చా?
అంటే ఒకటి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్కి అర్థమవుతుంది ఏంటంటే విశాఖను పాలనా రాజధాని చేయడం ద్వారా ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఏ రకమైన ఎన్నికల ప్రయోజనం కలగడం లేదు. వివిధ సర్వేల్లో కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తోంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో గెలిచిన సీట్ల కన్నా ఇంప్రూవ్ చేసుకునే అవకాశమే లేదు. ఏమైనా ఉంటే తగ్గుతుంది. మీరు చూస్తుండండి ఎంత తగ్గుతుంది అనేది నేను ఊహాగానాలు ఎన్నికల ముందు చేయకూడదు, కానీ డెఫినెట్గా అదనంగా పెరిగే అవకాశం అయితే లేదు. అంటే విశాఖ రాజధాని సెంటిమెంట్ అనేది ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్కు ఎలాంటి ప్రయోజనము లేదు. ఇక దక్షిణాంధ్రకు వచ్చే వరకు కృష్ణా, గుంటూరు ఈ జిల్లాలు ఈ ప్రాంతానికి వచ్చే వరకు ఏంటంటే టీడీపీ జనసేన కలయిక వైసీపీకి ఒక అతిపెద్ద సవాలు విసురుతోంది. అందులో కాపు ఓటు 2014లో చంద్రబాబు నాయుడుకు అనుకూలంగా పడితే 2019లో జగన్కు అనుకూలంగా పడింది. అందువల్ల ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తుతో కాపు ఓటు కూడా షిఫ్ట్ అయ్యే వాతావరణం కనబడుతోంది. సో కాపు ఓటు షిఫ్ట్ అయినప్పుడు అమరావతి సెంటిమెంట్ కూడా అక్కడ ప్రభావం చూపినప్పుడు చాలా ఇబ్బందులు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈ ప్రాంతంలో ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. అందువల్ల ఆ పరిస్థితి నుంచి బయటపడటం మొదటి లక్ష్యమై ఉంటుంది. ఇక రెండోది మీరు అన్నట్లు అద్దంకి దయాకర్ కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నట్లు ఈ ఊహాగానాల్ని మనం కన్ఫామ్ ఎవరము చేయలేము, వ్యాలిడేట్ చేయలేము, అదే సమయంలో రిజెక్ట్ కూడా చేయలేము.
సార్.
ఎందుకంటే రాజకీయాల్లో అన్ని రకాలు ఉంటాయి. కేసీఆర్కు జగన్కున్న మైత్రి అందరికీ తెలుసు. ఇప్పుడు కేసీఆర్ అసెంబ్లీ ఎన్నికల ఓటమి నుంచి బయటపడటానికి ప్రయోగిస్తున్న ఏకైక అస్త్రం తెలంగాణ అస్తిత్వవాదమే మళ్ళీ. అందుకే బీఆర్ఎస్ ను మళ్ళీ టీఆర్ఎస్ గా మారుస్తారు అని చర్చ వస్తోంది. పార్లమెంట్లో తెలంగాణ ప్రయోజనాలు కాపాడేది టీఆర్ఎస్ అని వాదన వస్తోంది. కృష్ణానది ప్రాజెక్టులు ఆ కేంద్రానికి కాంగ్రెస్ అప్పజెప్పింది. మొదటి నుంచి కాంగ్రెస్ తెలంగాణ ప్రజల ప్రయోజనాలకు విరుద్ధంగా పనిచేసిందన్న సెంటిమెంట్ రగిలిస్తున్నారు. సో అందువల్ల ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణ అస్తిత్వము ఏమాత్రము రగిలినా అది కేసీఆర్కు ఉపయోగపడుతుంది అనేది ఒక అంచనా. అందువల్ల అక్కడ హైదరాబాద్ సెంటిమెంట్ రైజ్ చేస్తే అనివార్యంగా తెలంగాణలో కౌంటర్ సెంటిమెంట్ పుడుతుంది. సో ఈ కౌంటర్ సెంటిమెంటు తెలంగాణ అస్తిత్వ వాదన ఆధారంగా ఉన్న పార్టీ అయిన బీఆర్ఎస్కు లాభం అవుతుంది అనేది నిజం.
Okay.
అయితే ఆ లాభం అవుతుందని అనుకొని ఇద్దరు కూడబలుక్కునే చేశారా లేదా నేను చెప్పలేను, కానీ లాభమయ్యే అవకాశాన్ని కొట్టిపారేయలేము. దానికైతే కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డి కూడా బలమైన తెలంగాణ వాదాన్ని వినిపిస్తాడు. సో అందువల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వ్యాఖ్యలు చేస్తే ఎంత మేరకు లాభం అవుతాయి, కేసీఆర్ కోసమే చేశారన్న ఆరోపణ ఆల్రెడీ కాంగ్రెస్ మొదలుపెట్టారు. ఆల్రెడీ కృష్ణానదీ జలాల విషయంలో కేసీఆర్ జగన్ ఒక్కటై తెలంగాణ వాటర్ను ఆంధ్రాకి ఇచ్చేశారని చెప్పి అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యల్ని ఉపన్యాసాన్ని ఉటంకిస్తూ Congress already దాడి మొదలుపెట్టింది.
Okay.
అందువల్ల ఇది జగన్ కేసీఆర్ ఒకవేళ అనుకోని చేశారో లేదో నేను చెప్పలేను, కానీ Jaganmohan YSR Congress party Hyderabad sentiment raise చేస్తే అది ఏకోన్ముఖంగా బీఆర్ఎస్కి ఉపయోగపడుతున్న గ్యారంటీ ఏమీ లేదు.
Okay.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా బలమైన తెలంగాణ వాదాన్ని వినిపిస్తుంది, కేసీఆర్ జగన్ మైత్రిని కూడా ముందు పెడుతుంది.
ఓకే సార్, అంటే ఓకే సార్, మీరు అన్నట్టుగా ఈ లాభ నష్టాల అంశం పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏపీలో ఈ తరహా వ్యాఖ్యల వల్ల లేదంటే నిజంగా ఇదే విధానం అనుకుంటే నష్టం జరిగే అవకాశం లేదంటారా?
అంటే కొత్తగా అదనంగా జరిగే నష్టం ఏమి ఉంటుంది? ఆల్రెడీ రాజధాని లేకుండా రాష్ట్రం ఉన్నది అన్నది అందరికీ తెలిసిన ఫ్యాక్ట్.
అవును.
అమరావతిని డిజైన్ చేసుకున్నది తెలిసిన ఫ్యాక్టు. విశాఖకు రాజధాని తరలిస్తామన్నారు, కానీ ఇంతవరకు ఏమీ జరగలేదు అన్నది ఫ్యాక్టు. సో న్యాయపరమైన చిక్కులున్నాయని ఇప్పుడు చెప్పినా, న్యాయపరమైన చిక్కులు ఉన్నా కూడా ముఖ్యమంత్రి విశాఖ నుంచే పనిచేస్తానని ఓపెన్గానే అన్నారు కదా. ఆ ఇన్వెస్టర్ల సమ్మిట్లో కూడా నేను త్వరలో విశాఖపట్నం నుంచే పనిచేయబోతున్నానని జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు అన్నాడు. సో అందువల్ల అనేక మంది నాయకులు పదే పదే చెప్పారు కదా, విశాఖ నుంచి ఉగాది నుంచే పాలన, మే నుంచి పాలన, దసరా నుంచి పాలన, సంక్రాంతి నుంచి పాలన అన్న అయిపోయి మళ్ళీ ఇప్పుడు హోలీ వచ్చేసింది, శివరాత్రి వచ్చేది శివ శివ అంటుంది, సో హోలీ వచ్చేస్తుంది.
అదే నాగేశ్వర్ గారు, నేను అదే అంటున్నాను సార్. అంటే ఆ తరహా ప్రకటనలు చేసి ఇంకా త్వరలోనే రాజధానులపైన మొత్తం మేము ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాము, ముఖ్యమంత్రి పాలన చేయబోతున్నారని చెప్పి సడన్గా మళ్ళీ ఉమ్మడి రాజధానికి హైదరాబాదు ఉంటేనే బెటర్ అని అనటం, అక్కడ ప్రజల్లో కానీ లేదంటే రాజధాని అంశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వెనకడుగు వేసిందన్న విషయంలో కానీ ఒక నెగిటివ్ వైపు వెళ్ళే అవకాశం లేదంటారా?
అంటే ఇప్పుడు ఎన్నికల ముందు వైజాగ్కు వెళ్ళే అవకాశం లేదు, వైజాగ్కి వెళ్ళి ఇప్పటికిప్పుడు హడావుడి చేసే అవకాశమే లేదు. ఎందుకంటే అసలు ఇప్పుడు అసలు ముఖ్యమంత్రి ఒక చోట కూర్చొని పాలన చేసే సమయం కాదు ఇది. ఎన్నికల కొరకు రాష్ట్రమంతా పర్యటించే సమయం. ఎనీ మూమెంట్ నోటిఫికేషన్ వచ్చే సమయంలో జగన్మోహన్ రెడ్డి వైజాగ్కు వెళ్ళి అక్కడి నుంచి పాలన సాగించే అవకాశమే లేదు. అది తెలిసే హైదరాబాద్ అన్నమాట అన్నారు. ఏడాది క్రితమో, 2 ఏళ్ల క్రితమో, 6 ఏళ్ల క్రితమో అని ఉంటే మీరు అడిగిన ప్రశ్న వచ్చేది.
సార్.
అంటే విశాఖపట్నంలో సీఎం వస్తాడని చెప్పారు కదా, అది రాకుండా హైదరాబాద్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అనే విమర్శ వచ్చేది. కానీ ఇప్పుడు ఎలాగూ వైజాగ్కు వెళ్ళేది లేదు, వైజాగ్కు వెళ్ళేది లేదు, అమరావతిలో ఉండేది లేదు, ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అదే అంశాంతో నరుకొస్తున్నారు, రాష్ట్రాన్ని రాజధాని లేకుండా చేశారని. ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్ రోజు రోజుకు అభివృద్ధి చెందుతోంది, ఒక సింబల్గా ఐకానిక్గా మిగిలింది. ఇవన్నీ చూసిన తర్వాత డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇంకో ఆప్షన్ లేదు. ఎందుకంటే దీనికి వివరణ ఏమని ఇచ్చుకుంటారు? అమరావతి ఎందుకు చేయలేదంటే ఒక వివరణ ఉంది, 1,00,000 కోట్లు పెట్టాలి, సో అక్కడ భూములు చంద్రబాబు నాయుడు ఏ ఉన్నాయి, కమ్మ వాళ్ళే ఉన్నాయి, ఇదో ఏదో కారణం చెప్పారు. కానీ మరి పోనీ అది జరగలేదు, విశాఖకి ఎందుకు తరలించలేదు పాలనా రాజధాని? సో దాన్ని ఎవరు ఆపారు? మీకేమన్నా అంటే న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి. న్యాయపరమైన చిక్కులు మనం ఎందుకు పరిష్కారం చేసుకోలేదు? న్యాయపరమైన చిక్కులు ఉన్నప్పుడు కూడా మన ముఖ్యమంత్రి అక్కడికి వస్తారని ఎందుకు చెప్పారు? సో న్యాయపరమైన చిక్కులు తొలగినాక వస్తామని చెప్పలే కదా. ఆ న్యాయపరమైన చిక్కులు అడ్డురావు ముఖ్యమంత్రి రావడానికి అని చెప్పారు కదా.
సార్.
సో ముందే చెప్పుంటే న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి, ఈ చిక్కులు తొలగాక విశాఖకు వస్తాం అని ఉంటే ఆ పంచాయతీ ఉండేది కాదు. కానీ న్యాయపరమైన చిక్కులేమో అడ్డురావు జగన్ రావటానికి అని చెప్పారు. కానీ ఇప్పుడు ఎందుకు రాలేదు మరి? ఎందుకు ఉగాదికి ఎందుకు రాలే, మేకి ఎందుకు రాలేదు, దసరాకి ఎందుకు రాలే? ప్రశ్నలు రాక తప్పవు కదా. సో ఆ ప్రశ్నలు ఎలాగూ జరిగే నష్టాన్ని చేస్తాయి. అందువల్ల ఏమైనా హైదరాబాద్ సెంటిమెంట్ రౌజ్ చేస్తే చివరి నిమిషంలో ఏమైనా ఉపయోగపడుతుందన్న ఆశ ఉండవచ్చు అక్కడ.
Nageshwar గారు, ఒక్కసారి వైవి సుబ్బారెడ్డి ఏమన్నారు, అద్దంకి దయాకర్, అలాగే భారతీయ జనతా పార్టీ నేత సత్యకుమార్ కూడా దీని మీద రెస్పాండ్ అయ్యారు. ఆయన ఏమన్నారు ఒకసారి వినండి సార్.
అభివృద్ధి చెందిన నగరం విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా పరిపాలనా రాజధానిగా చేద్దామని చేస్తే కొన్ని న్యాయపరమైన ఇబ్బందులు సృష్టించారు. న్యాయపరంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాం కూడా ఈరోజు. సో అవన్నీ అధిగమించిన దాకా కంబైన్డ్ రాజధానిగా హైదరాబాద్ను కంటిన్యూ చేయాలని మా ఆలోచన. దీనిపై మా పార్టీ అధ్యక్షుడితో, పార్టీ నాయకులతో చర్చించుకొని ఎలక్షన్లు అయిపోయినాక దీనిపై ఒక వివరణ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే క్యాపిటల్గా హైదరాబాద్ కంటిన్యూ అయితే మనకి హైదరాబాద్లో హక్కు ఉంటుంది, హైదరాబాద్ రాజధానిలో మనకి ఇదిగా ఉంటుంది కాబట్టి అని ఒక ఆలోచన.
ఎవరిని మోసం చేయాలని చూస్తున్నా? ఇప్పుడు కొత్తగా నాటకానికి ఇన్ని రోజులు ఏం నిద్రపోతున్నారు 5 సంవత్సరాల నుంచి. పరిపాలనా రాజధాని విశాఖపట్నం చేశారు, ఒక్క భవనాన్ని నిర్మించారు, విలాసవంతమైన ఒక గెస్ట్ హౌస్ నిర్మించడం తప్పిస్తే ఒక్కటన్నా అభివృద్ధి కార్యక్రమం ఆ ప్రాంతంలో చేశారా? ఏమీ చేయకుండా ఇవాళ మళ్ళీ ఎన్నికల సమయంలో వచ్చి మాయమాటలు చెప్పి మళ్ళీ అదే తేనె పూసిన కత్తులు వీళ్ళు. తర్వాత అయిపోయిందంటే ఒకవేళ నమ్మి పొరపాటున ప్రజలు ఎక్కడన్నా మోసపోతే మళ్ళీ తడిగుడ్డ పెట్టి గొంతుకు వస్తారు.
కొత్తగా రాజధానిని హైదరాబాద్లో కొనసాగించాలని సుబ్బారెడ్డి గారు అనడం వెనుక కారణం ఏంటంటే మళ్ళీ సెంటిమెంట్ రగిల్చాలనే ఒక వ్యూహమే దీంట్లో ఉన్నది తప్పితే మనకు వేరే కనబడని కనబడదు. ఆ మూడు రాజధానుల వాళ్ళ రాజకీయ ముఖ చిత్రం అనేది ఫెయిల్యూర్ అయింది. అందుకనే ఇప్పుడు ఈ కొత్త డ్రామాకు తెరలేపిండని నా యొక్క అంచనా. సెంటిమెంట్ను బేస్ చేసుకోవడం అంటేనే చేతగానితనం ఎప్పుడు కూడా. సో మేము ఇన్ని చేసినాం అన్ని చేసినాం అని అంటున్నారు, మళ్ళీ తెలంగాణ ఆంధ్రాకు పంచాయతీ పెట్టాలని చూస్తున్నారు.
రైట్, నాగేశ్వర్ గారు, మీరు ఆల్రెడీ అద్దంకి దయాకర్ వ్యాఖ్యలపై రెస్పాండ్ అయ్యారు. అలాగే బీజేపీ నేత సత్యకుమార్ కూడా, అంటే ఇప్పుడు మళ్ళీ గుర్తొచ్చిందా ఈ 5 ఏళ్ళు మాట్లాడలేదు ఉమ్మడి రాజధాని కావాలని అన్న అంశాన్ని ఇప్పుడు బీజేపీ ప్రస్తావిస్తోంది. పరిణామాలు ఎలా ఉండొచ్చు?
అనుమానం లేక ఇప్పుడు 5 ఏళ్ళు మాట్లాడలేదు కాదు, విశాఖకు పాలనా రాజధాని అనే సమయంలో కూడా మాట్లాడలేదు కదా. సో ఎప్పుడు మాట్లాడలేదు, సడన్గా ఎన్నికలకు ముందు ఇప్పుడు జరిగేది లేదు, అయ్యేది లేదు. అది కూడా ఏమన్నారు మీరు సుబ్బారెడ్డి మాటల్లో క్లియర్గా కనిపిస్తుంది, ఎన్నికల తర్వాత అని మాట్లాడాడు. ఎన్నికల తర్వాత జరిగే పని ఎన్నికల ముందెందుకు చర్చ?
సార్.
ఎన్నికల తర్వాత చూసుకోవచ్చు కదా. ఎన్నికల తర్వాత జరిగేదాన్ని ఎన్నికల ముందెందుకు చర్చ పెట్టాలన్న క్వశ్చన్ కూడా వస్తుంది. కానీ ఎన్నికల తర్వాత చేసేది ఏముంటుంది? జూన్ 2కి అయిపోతుంది కదా.
అవును సార్.
సో మనకి మీకు ఎన్నికల తర్వాత చేసేది ఏమి ఉండదు కదా. ఎందుకంటే ఎన్నికల తర్వాతకు ఈ పాలన 10 ఏళ్ల గడువు ముగియటానికి మధ్య పెద్ద గ్యాప్ ఏమి ఉండదు. సో మరి ఆ గ్యాప్ కొన్ని రోజులు మాత్రం ఉంటుంది, 1 or 2 weeks. ఆ 2 వారాల్లో ఏం చేస్తారు? ఎందుకంటే పార్లమెంటు రాష్ట్ర విభజన చట్టానికి సవరణ చేయాలి. పార్లమెంటుకు రాష్ట్ర విభజన చట్టానికి సవరణ చేస్తారా? ఇంకో ఎత్తుగడ కూడా అవకాశం ఉంటుంది.
Sir.
మనము అంటే ఉన్నదా లేదా ఖచ్చితంగా చెప్పలేం, కానీ ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేనతో కలవబోతోంది. కాంగ్రెస్ పార్టీ షర్మిల నాయకత్వంలో తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ షర్మిల నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. రేపు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని చేయాలి అంటే కేంద్రం చేయాలి, అందువల్ల పార్లమెంట్ చట్టానికి సవరణ చేయాలి.
సార్.
ఆ కేంద్రం చేయాలి కనుక హైదరాబాద్ సెంటిమెంట్ రగిలించి బీజేపీని పైన అటాక్ పెట్టి బీజేపీ ద్వారా టీడీపీ జనసేన పైన అటాక్ పెట్టడం సహజంగానే తెలంగాణ ప్రభుత్వం అంగీకరించదు, తీవ్రంగా వ్యతిరేకిస్తుంది కనుక అక్కడ షర్మిల కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కాంగ్రెస్ కూడా చెక్ చేయొచ్చు. సో చూడండి, మేము హైదరాబాద్కు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాజధాని కావాలంటే మీ కాంగ్రెసే వద్దంటోంది, షర్మిల నువ్వేం చెప్తావు ఇప్పుడు అంటే నీకు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు ముఖ్యమా, మీ కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాలు ముఖ్యమా అని ఆమెను కూడా ఇరకాటంలో పెట్టాడు. నిజంగానే మరి ఇన్ని వ్యూహాలు ఇన్ని ఆలోచనలు చేసి సుబ్బారెడ్డి మాట అన్నాడో లేదో తెలియదు, కానీ ఇలాంటి అనేక రకాల అనుమానాలు అయితే కలగకపోవు.
<laughs> అంటే నాగేశ్వర్ గారు సేమ్ సుబ్బారెడ్డి వ్యాఖ్యలనే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మీడియా ప్రశ్నించినప్పుడు మంచిదేగా ఆలోచన అంటూ ఆయన ఒక కామెంట్ చేశారు. అంటే ఒక మంత్రి మంచిదే అన్నారు. వైవి సుబ్బారెడ్డి మనం ఇందాక మాట్లాడుకుంటే అత్యంత కీలకమైన నేత, అలాగే ఎన్నికల తర్వాత దీనిపైన నిర్ణయం ఉంటుందన్న అర్థం వచ్చేలా మాట్లాడారు. అంటే ఏదో జరగకుండా, అంటే తెర వెనక ఎలాంటి చర్చ లేకుండానే ఈ స్థాయిలో వ్యక్తులు ఈ విధంగా మాట్లాడతారు అనుకోవచ్చా
అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఎండార్స్ చేశాడంటే డౌట్ ఇంకా ఖచ్చితంగా కన్ఫర్మ్ చేస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ వ్యూహాత్మకంగానే ఈ మాట అన్నది అని.
సార్?
ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి ఒక మాట అంటే నాకు తెలియదు అని అనొచ్చు, మరి సుబ్బారెడ్డి గారు ఏమన్నారో నేను చూడలేదు అనొచ్చు, సుబ్బారెడ్డి గారిని అడగండి అనొచ్చు. కానీ మంచిదే కదా అన్నాడు అంటే అర్థం ఎక్కడో వచ్చాట వైసీపీ ఇంటర్నల్ సర్కిల్స్లో చర్చ జరిగి ఉంటుంది. కానీ నా అనుమానం ఈ రకమైన చర్చ జగన్మోహన్ రెడ్డికి లాభం చేయదు, ఏమైనా చేస్తే నష్టమే చేసే అవకాశమే ఉంటుంది. ఎందుకంటే రాజధాని విషయంలో రచ్చను పెంచితే అల్టిమేట్గా మిగిలిన లాభం జరుగుతుందా? 10 ఏళ్ల తర్వాత కూడా రాజధాని లేకుండా చేసుకున్నారన్న విమర్శే మిగులుతుంది తప్ప ఇంకేం మిగులుతుంది? పోనీ అటు అమరావతిని కంటిన్యూ చేయలేదు, ఇటు 3 రాజధానులు సాధించలేదు, ఇప్పుడు మధ్యలో వచ్చి హైదరాబాద్ మీద పడుతున్నారు. హైదరాబాద్ అయ్యేది కాదు పోయేది కాదు. అదేదో మరి ప్రాక్టికల్గా జరిగేలా ఒక 1 year ముందు చర్చ పెట్టారా? లేదు. ఏమైనా వైసీపీ సభ్యులు పార్లమెంట్లో ఏమైనా ప్రైవేట్ మెంబర్ లెజిస్లేషన్ పెట్టారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టానికి సవరణ చేస్తూ పార్లమెంట్లో ఏమైనా ప్రవేశపెట్టారా? అది లేదు. పార్లమెంట్లో రైజ్ చేశారా? లేదు. మీడియా చిట్చాట్లో రైజ్ చేస్తే అవుతుందా? రాజధాని ఉమ్మడి రాజధానిలో, ఉమ్మడి రాజధానులు కావాలంటే పార్లమెంట్లో కదా చేయాల్సింది. ఎందుకంటే ఆర్టికల్ 3 ప్రకారము రాష్ట్రాలకు విభజన అనేది పూర్తిగా పార్లమెంట్ పరిధిలో ఉండే అంశం.
సార్.
అది తెలంగాణ సంబంధం లేదు, ఆంధ్రప్రదేశ్ సంబంధం లేదు. అందువల్ల ఇది అనవసరపు వివాదము. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజల మధ్య అగాధాన్ని సృష్టించడానికి ఉపయోగపడుతుంది. రాజకీయ పార్టీలు ప్రజల ఎమోషన్స్తో ఆడుకోవడానికి ఉపయోగపడుతుంది. మనం తెలంగాణ ఉద్యమ సమయంలో చూసాం ఈ పార్టీలన్నీ ఏ రకంగా కప్పదాటు వైఖరి, రెండు గుర్రాల పైన స్వారీ, ఇక్కడోడు ఇక్కడ అక్కడో అక్కడ మాట్లాడిన వ్యవహారం చూడలేదా?
సార్. సార్, ప్రస్తుతం తెలంగాణలో ఈ కృష్ణా జలాల ఇష్యూ మీద చర్చ జరుగుతోంది. మధ్యలో జగన్ ఎపిసోడ్ను కూడా కాంగ్రెస్ పార్టీ తెర ముందుకు తెచ్చింది. లాలూచీ పడ్డారు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇంకా ఎక్కువగా ప్రయోజనాలకు విఘాతం కలిగించేలా బీఆర్ఎస్ ప్రయత్నం చేసింది, బీఆర్ఎస్ వ్యవహరించిందంటూ కాంగ్రెస్ ఒక రకంగా ఏ స్థాయిలో దుమ్మెత్తిపోస్తుందో మనం చూసాం. అంటే ఈరోజు ఈ వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలకి కృష్ణా జిల్లాల ఇష్యూ ఇక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య నడుస్తుండడం, జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన తేవడం, వీటన్నిటికీ ఏమైనా లింక్ ఉండొచ్చా?
అంటే లింక్ ఉందో లేదో చెప్పలేం, కానీ ఇది జరుగుతుందన్నది అయితే సుబ్బారెడ్డి గారు తెలిసి ఉంటుంది కదా. సుబ్బారెడ్డి తెలిసి ఉండదు, తెలియకుండా జరగదు కదా.
Yes sir.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్లో అంత సీనియర్ నాయకుడికి తెలంగాణలో ఏం జరుగుతుంది, ప్రస్తుత సందర్భం ఏంటి, కాంటెక్స్ట్ ఏంటి, ఏం డిస్కషన్ జరుగుతుంది అన్న అవగాహన ఉంటుంది కదా.
అవును సార్.
మరి ఆ సమయంలో ఇలా మాట్లాడితే కొత్త వివాదం దారితీస్తుంది. ఆల్రెడీ కేసీఆర్ జగన్ మైత్రి పైన వివాదం అవుతోంది. జగన్మోహన్ రెడ్డితో కేసీఆర్ కున్న స్నేహాన్ని ఆయుధంగా చేసుకుని కాంగ్రెస్ అటాక్ చేస్తోంది. ఇవన్నీ కూడా తెలంగాణ పత్రికలు, తెలుగు పత్రికలు లేని ప్రతి ఒక్కరికి తెలుసు కదా.
సార్.
సో అందువల్ల ఈ పరిణామాలు తెలిసినప్పుడు ఒక సీరియస్ పొలిటికల్ స్టేట్మెంట్ను ఏదో యథాలాపంగా కాంటెక్స్ట్ ఆలోచించకుండా అంటాడా అనే క్వశ్చన్ మాత్రం మిగిలిపోయి ఉంటుంది కదా.
సార్.
అందువల్ల ఇది ఖచ్చితంగా కేసీఆర్కు లాభమో నష్టమో ఏదో ఒకటైతే జరుగుతుంది కదా, జరగకుండా ఉండదు కదా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ కున్న మైత్రి అందరికీ తెలిసిందే కదా. So that is a known fact కదా. ఇక్కడ కేసీఆర్ కాంగ్రెస్కు ప్రత్యర్థిగా ఉంది, అక్కడ కాంగ్రెస్ పార్టీ జగన్కు ప్రత్యర్థిగా ఉంది. సో అందువల్ల క్లియర్గా జగన్ వ్యతిరేక శిబిరంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఉంది, కేసీఆర్ వ్యతిరేక శిబిరంలో తెలంగాణ కాంగ్రెస్ ఉంది. శత్రువు శత్రువు మిత్రుడు అన్న సామెత కూడా ఉంది. సో 5 ఏళ్లుగా మాకు జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్కు మధ్య ఉన్న బానుహోమి తెలుసు.
సార్.
సో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక కూడా మర్యాదపూర్వకంగా కూడా విష్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి బహిరంగంగా టీవీ ఇంటర్వ్యూలో చెప్పాడు.
అవును.
కానీ కేసీఆర్ గాయం తగిలితే వెళ్ళి పరామర్శించాడు. అంటే కేసీఆర్ను పరామర్శించిన జగన్ మర్యాదపూర్వకంగా నా రేవంత్ను విషయం లేదు అంటే రాజకీయపరమైన స్నేహాలు అందరికీ తెలుసు కదా.
Sir
so అందువల్ల ఇవన్నీ కూడా చర్చకు రాకుండా ఉంటాయా? అందువల్ల సుబ్బారెడ్డి ఈ స్టేట్మెంట్ ఇచ్చే ముందు ఈ రకమైన చర్చలు జరుగుతాయి, ఈ రకమైన రాజకీయ పరమైన ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది అన్న అంచనాకైతే ఉండి ఉంటాడు కదా.
sir right, thank you Nageshwar గారు.